మెదక్ జిల్లాలోని ఓ మండలంలో అత్యధిక పోలీస్ కేసులు నమోదవుతున్నాయి. హత్యలు, అత్యాచారాలు, చోరీలు, చీటింగ్, అమ్మాయిలపై వేధింపులు, ఇలా ఒక్కటేంటి అన్ని కేసులు ఈ మండలంలోనే రికార్డవుతున్నాయి. కారణాలపై పరిశోధన చేసిన పోలీసులకు విస్మయకరమైన అంశాలు తెలిశాయి. అసలు ఆ మండలంలోనే ఎందుకు ఇన్ని కేసులు నమోదవుతున్నాయి, దాని వెనుక గల కారణాలేంటనేవి ఈ కథనంలో చూద్దాం.
మెదక్ జిల్లా శివ్వంపేట మండలంలో ప్రతి ఏడాది వందల సంఖ్యలో క్రైమ్ కేసులు నమోదవుతున్నాయి. శివ్వంపేట మండల పరిధిలో దాదాపు అరవై వేల మంది ప్రజలు నివాసం ఉంటున్నారు. ముప్పై ఏడు గ్రామ పంచాయతీలు, నలభై తండాలు, డెబ్బై నుంచి ఎనభై క్లస్టర్ మాదిరి చిన్న చిన్న తండాలు ఉన్నాయి. ఈ ఏడాది జనవరి నుంచి సెప్టెంబర్ పదిహేనవ తేదీ వరకు రెండు వందల పదమూడు కేసులు నమోదయ్యాయి. ఈ ఏడాది నెలల వ్యవధిలోనే నాలుగు హత్యలు జరిగాయి. దాంట్లో మూడు హత్యలు అక్రమ సంబంధాలు, ప్రేమ వ్యవహారాలతో ముడిపడి ఉన్నాయి. మరో కేసు భూ వివాదానికి సంబంధించి నమోదైంది. అసలు కారణమేంటని పోలీసులు ఆరా తీయగా విస్మయం కలిగించే అంశాలు బయటపడ్డాయి.
తూప్రాన్ సబ్ డివిజన్లో చాలా విస్తీర్ణ పరంగా చాలా విస్తీర్ణంగా చాలా పెద్దగా ఉన్న ఏరియా. దాదాపు ఒక ముప్పై ఏడు జీపీస్ ఉన్నాయి, తర్వాత పదిహేను హ్యామ్లెట్స్ ఉన్నాయి. అదేవిధంగా పదిలోపు ఇండ్లున్న తండాలు దాదాపు ఒక నలభై ఐదు ఉన్నాయి. అంటే దాదాపు ఒక డెబ్బై ఎనభై మధ్యన ఆవాసాలు ఉన్నట్లు ఉన్నాయి. సో దీంతో జనాభా కూడా దాదాపు అరవై వేల పైచిలకు జనాభా ఉండడము, తర్వాత ఇక్కడ ఎక్కువ కూడా ఫారెస్ట్కి నియర్ బై ఉండడం వల్ల భూ విధానాలకి ఎక్కువ స్కోప్ ఉండడం వల్ల ఇక్కడ కొద్దిగా నేరాలు, తర్వాత ఏరియా పెద్దగా ఉండడము, ఫారెస్ట్ ఏరియా, తర్వాత ఇవన్నీ ఉండడం వల్ల కదా నేరాలు చేసినా కూడా ఆ నేరాలు అంటే వాళ్ళను నేరాల నుంచి తప్పించుకొని హైడౌట్ లాగా వాళ్ళ చేయడము వచ్చు.
గతేడాది ఈ మండలంలో ఇరవై తొమ్మిది చోరీలు, రెండు హత్యలు, మూడు హత్యాయత్నాలు, అరవై రెండు దాడులు, మూడు కిడ్నాప్లు, మరో మూడు అత్యాచారం కేసులు నమోదయ్యాయి. పదిహేడు చీటింగ్, పదకొండు వరకట్న వేధింపులు, అమ్మాయిలతో అసభ్యకర ప్రవర్తనకు సంబంధించి ఐదు, ప్రభుత్వ ఉద్యోగులపై బెదిరింపులు, దాడులకు సంబంధించిన ఆరు కేసులను పోలీసులు నమోదు చేశారు. భూ వివాదాలు యాభై ఎనిమిది, ఆపరేషన్ ముస్కాన్లో భాగంగా ముగ్గురు బాలకార్మికులకు పోలీసులు విముక్తి కలిగించారు. మొత్తం శివ్వంపేట పోలీస్ స్టేషన్లో మూడు వందల యాభై రెండు కేసులు నమోదయ్యాయి. ప్రధానంగా ఈ నేరాలు క్షణికావేశం వల్లే జరుగుతున్నట్లు పోలీసులు భావిస్తున్నారు. ఈ ఆవేశంలో తాము ఏం చేస్తున్నామో కూడా తెలియకుండా ప్రవర్తించడంతో చాలామంది జైలు పాలు కావడం, మరికొందరు ప్రాణాలను కోల్పోవడం జరుగుతోందని వివరిస్తున్నారు. పోలీస్ కేసులు అయితే ఉద్యోగాలకు అనర్హులవుతారని హెచ్చరిస్తున్నారు.
దయచేసి మీకు చట్టం అనేది ఉంది, తర్వాత ఒక ఒక పరిష్కారం అనేది అంటే చట్టపూర్వకంగా ఒక పరిష్కారం అనేది జరుగుతుంది. దాని విషయంలో ఏమీ వరి కావాల్సిన అవసరం లేదు. అదేవిధంగా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు ఎవరు పార్టిసిపేట్ చేసినా, ఎవరు అదైపోయినా దానికి బాధ్యులు మీరు అయిపోతారు. కాబట్టి ఏంటంటే చట్ట వ్యతిరేక కార్యకలాపాల్లో ఎలాంటి వీటిలలో ఇల్లీగల్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ కావద్దని చెప్తున్నాం. దానివల్ల ఏంటంటే ముఖ్యంగా యూత్ వాళ్ళకి సంబంధించింది ఏంటంటే ఫ్యూచర్ అనేది ఏంటంటే బంగారు భవిష్యత్తు అనేది నాశనం చేసుకున్న వాళ్ళు అయిపోతారు. రేపు అంటే మా ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ఈవెన్ ప్రైవేట్ ఉద్యోగాలు కూడా వాళ్ళకి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ అనేది చెక్ చేయడం జరుగుతున్నది. ఇట్లాంటి క్రిమినల్ కేసులలో ఏమైనా ఇన్వాల్వ్ అయితే వాళ్ళ భవిష్యత్తు కూడా అంటే అంధకారంలోకి పోవడానికి అవకాశం ఉంటుంది.
నేరాలను అరికట్టేందుకు కృషి చేస్తున్నామన్న పోలీసులు కళాజాత ప్రదర్శనల ద్వారా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని వివరించారు.
ప్రజల్ని చైతన్యం చేయడము, ప్రజల్లో అవగాహన పెంచడము, వీటి వైపు కూడా మేము దృష్టి పెట్టినాము. సో అందరికీ కూడా మేము ఆ రకంగా మేము ఈ విజిబుల్ పోలీసింగ్ అనే ఒక కాన్సెప్ట్ తీసేసుకొని దాని ప్రకారం ప్రతి విలేజ్ తర్వాత ప్రతి అంటే రోడ్డు మీద కానీ తర్వాత మిగతా స్కూల్స్ తర్వాత ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటి కూడా విజిట్ చేసేసి తర్వాత అమ్మాయిలకు సంబంధించి వాళ్ళకు వేధింపులు ఎవరైనా చేస్తున్నారని చెప్పేసి she teams తరపున, తర్వాత సైబర్ క్రైమ్స్ మీద, తర్వాత రెగ్యులర్ క్రైమ్స్ మీద అన్నింటిలో కూడా ప్రజలకు ఏంటంటే కళాజాత బృందాలు వీటన్నిటితోటి మేము అవగాహన పెంపించే పెంపొందించే ప్రయత్నం మేము చేస్తున్నాము.
ప్రధానంగా యువత పెడదారి తొక్కడం, దాని నుంచి తప్పించుకోవడానికి మరో తప్పు చేయడం, ఇలా తప్పు మీద తప్పులు చేస్తూ పోలీస్ కేసుల్లో ఇరుక్కుంటున్నారన్న పోలీసులు యువత సమాజంలో చాలా జాగ్రత్తగా నడుచుకోవాలని సూచిస్తున్నారు.